ఎంత నువ్వు దేవతా భక్తి ఉన్నా కూడా వేదాన్ని దూషించావు అంటే ఏ దేవత కూడా నిన్ను అనుగ్రహించదు. ఆ జ్ఞానంతోనే నువ్వు భగవంతుడిని చేరాలి, వేరే దారి లేదు. అందుకనే ఎప్పటికీ ఏ సందర్భంలో కూడా వేదాన్ని దూషించకూడదు, జ్ఞానాన్ని దూషించకూడదు. నాకు తెలియలేదు అని చెప్పవచ్చు, నాకు తెలపండి అడగవచ్చు, అంతేగాని ఇది నాకు అర్థం కాలేదు కాబట్టి వేదంలో ఉన్నది అసత్యము అని ఎప్పటికీ చెప్పకూడదు. కొన్ని అక్కర్లేని పుస్తకాలు చదివి అక్కర్లేనివి ఏవేవో తెలుసుకుని అసలైంది విడిచిపెట్టి బుద్ధి భ్రమణతో తిరుగుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. షేర్ మార్కెట్ గురించి భగవద్గీతలో చెప్పారు. షేర్ మార్కెట్కి భగవద్గీతకి సంబంధం ఏమిటి అని నేను ఆలోచించాను. ఏదో ఇష్టం వచ్చింది చెప్పేయటం భగవద్గీతలో చెప్పు. భగవద్గీతలో చెప్పింది చెప్తే చాలు, అంతా భగవద్గీతలో ఉండక్కర్లా. భగవద్గీతలో ఉన్నది అర్థమైతే అంతా అర్థమవుతుంది మనకి. అది మాత్రం మనస్సులో పెట్టుకోండి.